భారత సైన్యం యొక్క ఈ ధైర్యాన్ని, సాహసానికి సంఘీభావంగా వారికి కృతజ్ఞత తెలుపుతూ, దాంతోపాటు ఈ దేశ ప్రజలందరూ కూడా వారి వెంట ఉంటారని చెప్పి నరేంద్ర మోడీ గారికి సంఘీభావం తెలుపుతూ, దేశ సైన్యానికి సంఘీభావం తెలుపుతూ, దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న తిరంగా ర్యాలీలో భాగంగా కరీంనగర్ పట్టణంలో, నగరంలో ఈరోజు భారీ ఎత్తున తిరంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది.
ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఏదైతే పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలైనటువంటి లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిదీన్ కానీ ఉగ్రవాద సంబంధించినటువంటి స్థావరాల మీద, 9 స్థావరాల మీద దాడులు చేయడం, వారి యొక్క భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి డ్రోన్లతోటి, మిసైల్స్ తోటి భారతదేశం మీద దాడికి పాకిస్తాన్ ప్రయత్నం చేస్తే వాటిని ఏ ఒక్క చిన్న నష్టం జరగకుండా మన యొక్క డిఫెన్స్ సిస్టమ్ తోటి వాటన్ని కూడా అడ్డుకోవడం జరిగింది. ఈ ఆపరేషన్ సింధూర్ ని విజయవంతం చేసినటువంటి సైనికులకు మద్దతుగా నిలబడడం కోసం కరీంనగర్ జిల్లా సంబంధించినటువంటి కరీంనగర్ పట్టణంలో ఈ రోజు తిరంగా యాత్ర నిర్వహించడం జరుగుతున్నది.
ఈ రోజు మన సైనికుల వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి మనల్ని, మన దేశాన్ని రక్షిస్తున్న సైనికులకు గౌరవార్థకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజు కరీంనగర్ లో మరి ప్రజలందరూ కూడా తిరంగా యాత్ర చేపట్టడం జరిగింది. సైనికుల కోసం వారు వారి కుటుంబాలను వదిలి మన కోసం అక్కడ చేస్తున్న త్యాగానికి, కృషికి ఫలితంగా ఒక చిన్న కృతజ్ఞత రూపంలో వారిని గౌరవించుకునే విధంగా ఈ రోజు కరీంనగర్ లో అందరూ పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో తిరంగా యాత్రలో పాల్గొని ప్రతి ఒక్కరూ జాతీయ జెండాను చేతబూని మేము సైతం దేశం కోసం అనే విధంగా ఈ రోజు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందరూ ఇప్పుడు భారత సైనికులందరికీ కూడా మేమందరం కూడా అందరి తరఫున సెల్యూట్ చేస్తున్నాము. జై జవాన్, భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
మన సైనికులకు మద్దతుగా మరి భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినా కానీ, ఇంకెన్ని యుద్ధాలైనా కానీ ఈ 140 కోట్ల మంది వారి వెంట ఉన్నారని చెప్పడానికి మరి ఈ రోజు కరీంనగర్ నుండి కూడా తిరంగా యాత్ర చేపట్టడం జరిగింది.
ఆపరేషన్ సింధూర్ కి మద్దతుగా ఈ రోజు ర్యాలీకి, తిరంగా ర్యాలీకి పిలుపునివ్వడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు, మహిళలు, పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరు కూడా, పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మన భారతదేశ సైనికులకు మద్దతునివ్వడం కోసం ఆపరేషన్ సింధూర్ కి మద్దతుగా భారత భద్రతా దళాల టీం వెంటే మేము ఉన్నామని చెప్పేసి, దేశం వెంటే మేము ఉన్నామని చెప్తూ అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మన భారతదేశ సైనికుల ధైర్య సాహసాలను కొనియాడుతూ వారి క్షేమం కోరుతూ వారి మద్దతుగా ఈ రోజు తిరంగా యాత్రకి ఇక్కడికి రావడం జరిగింది. భారత్ మాతా కీ జై.
ఈరోజు కరీంనగర్ లో కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా భారతీయులంతా ఒకటే తాటిపైన ఉన్నాము. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మేము అందరం కూడా పోరాడుతున్నాము, సైనికులకు అండగా ఉన్నామని చెప్పేసి ఈ రోజు కరీంనగర్ లో అందరూ కూడా ఈ రోజు ఐక్యంగా ఒకట తిరంగా యాత్రను చేపట్టడం జరుగుతున్నది. దీనికి ముఖ్య అతిథిగా బండి సంజయ్ గారు కూడా, కేంద్ర హోంశాఖ మంత్రి వారు కూడా త్వరలో రాబోతున్నారు. ఇది ఇంత గొప్పగా స్వచ్ఛందంగా ఈ యొక్క ర్యాలీకి విద్యార్థులు అధిక సంఖ్యలో తరలిరావడము చాలా సంతోషదాయకంగా కనబడుతున్నది. ఇది జాతీయ స్ఫూర్తికి, జాతీయవాదానికి ఒక నిదర్శనంగా కరీంనగర్ నిలుస్తుందని మేము ఆశిస్తున్నాం.
ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్ లో జరిగినటువంటి పహల్గామ్ దాడికి మొత్తం కూడా భారతదేశం అంతా కూడా కన్నీటి పర్యంతమైనటువంటి సందర్భంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం ద్వారా మన దేశ సైనికులు మొత్తం కూడా పాకిస్తాన్ ని చిత్తు చిత్తుగా మొత్తం తుదముట్టించినటువంటి పరిస్థితి మనం చూసినాం. పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద స్థావరాలను మొత్తం కూడా తుదముట్టించి వాటిని మొత్తం లేపేసినటువంటి పరిస్థితి మన యొక్క ఆర్మీ తీసుకున్నది. ఈ సందర్భంగా మన భారతీయ సైనికులకు సపోర్ట్ గా ఈ రోజు కరీంనగర్ లో పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీ చేపట్టడం జరిగింది. భారత్ మాతాకి జై.
ఈరోజు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా భారీ తిరంగా ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. గత నెలలో 22 తారీఖు నాడు మన యొక్క పహల్గాం, కాశ్మీర్లోని పహల్గాం పై ఉగ్ర దాడి జరిపినప్పటికీ 26 మంది ప్రాణాలు కోల్పోయినప్పటికీ మన భారతదేశం త్రివిధ దళాలతో ఆపరేషన్ సింధూర్ అనే పేరిట ఈరోజు పాకిస్తాన్ పై దాడులు జరపడం జరిగింది. భారత సైనికుల్ని తలుచుకుంటూ వారికి జోహార్లు తెలియజేస్తూ మనము గీతా భవన్ చౌరస్తా నుండి మార్క్ఫెడ్ వరకు ఈరోజు భారీ తిరంగా ర్యాలీ జరుపుకోవడం జరిగింది.
జై జవాన్, జై కిసాన్.